వస్తుందా? వ్యవసాయ మార్కెట్ యార్డు హమాలి, దడువై, చాటా, గుమస్తా, స్వీపర్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర మహాసభల్ని నిజామాబాద్ శ్రద్ధానంద్ గంజ్లోని ఉమామహేశ్వర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ మహాసభను జయప్రదం చేసినటువంటి రాష్ట్ర వ్యవసాయ మార్కెట్ యార్డు కార్మికులకు, నిజామాబాద్ జిల్లా వ్యవసాయ మార్కెట్ యార్డులో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఏఐటీయూసీ నిజామాబాద్ జిల్లా సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈ మహాసభకు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అదే రకంగా రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారికి కూడా ఏఐటీయూసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ మహాసభలో సుదీర్ఘంగా రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డుల పరిస్థితితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డుల్లో పనిచేస్తున్నటువంటి హమాలీ, దడువై, చాటా, గుమస్తా, స్వీపర్ కార్మికుల యొక్క సమస్యలపైన సుదీర్ఘమైనటువంటి చర్చలు, తీర్మానాలు చేయటం జరిగింది. ప్రధానంగా మార్కెట్ యార్డులో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఇవాళ సివిల్ సప్లై కార్పొరేషన్లో ఏ రకంగానైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైనటువంటి రేటు ఉందో ఆ రకమైనటువంటి పద్ధతుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఒకే రకమైనటువంటి రేట్లు, వేతనాలు ఉండాలని చెప్పేసి తీర్మానం చేయటంతో పాటు కార్మికులందరికీ 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యాల్ని, పథకాన్ని ఈ ప్రభుత్వం తీసుకురావాలని, మార్కెట్ యార్డ్ల బలోపేతం కోసం మార్కెట్ యార్డు చట్ట ప్రకారం 15 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ కూడా జీరో కాంటాలు జరగకుండా రైతు పండించినటువంటి ధాన్యాన్ని నేరుగా మార్కెట్ యార్డుకు తీసుకొచ్చే దానికోసం ఈ మహాసభలో తీర్మానం చేయటం జరిగింది. దాంతోపాటు ఇక లైసెన్స్ పొందినటువంటి కార్మికులందరికీ కూడా 4వ తరగతి ఉద్యోగులు లేదా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఈ మహాసభలో ప్రధానమైనటువంటి తీర్మానాలు చేయటం జరిగింది. ఇదే అంశాలపైన మహాసభకు హాజరైనటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కార్మికులందరికీ కూడా హామీ ఇవ్వటం జరిగింది. రాబోయే కాలంలో అసెంబ్లీ సమావేశాల్లో రేవంత్ రెడ్డి గారి దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, మార్కెట్ యార్డుల బలోపేతం కోసం తమ వంతు కృషి చేస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి వారికి మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహాసభలో నూతన కమిటీని కూడా ఎన్నుకోవటం జరిగింది. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా వై ఓమయ్య, అదే రకంగా రాష్ట్ర అధ్యక్షులుగా మునీశ్వర్ వరంగల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎస్ బాలరాజు హైదరాబాద్లతో పాటు నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి కార్మికులకు కూడా ఈ రాష్ట్ర కమిటీలో ఒక పెద్ద పాత్రనే, ప్రాముఖ్యత రాష్ట్ర కమిటీలో ఇవ్వటం జరిగింది. ప్రధానంగా వ్యవసాయ మార్కెట్ యార్డ్ హమాలీ యూనియన్కి సంబంధించినటువంటి అధ్యక్షులు పరశురామ్ను రాష్ట్ర సహాయ కార్యదర్శిగా, అదే రకంగా దడవ యూనియన్ నుంచి శ్రీనివాస్ గౌడ్, మా గుమస్తా సంఘం నుంచి బాలాంజనేయులు, చాటా వర్కర్స్ యూనియన్ నుంచి అనసూయలతో పాటు శ్రీహరి, సుధాకర్ గౌడ్, గంగాప్రసాద్ను రాష్ట్ర కమిటీలోకి నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మరి ఈ మన నిజామాబాద్ జిల్లాకు ఇంత పెద్ద ఎత్తున అవకాశం ఇచ్చి ఎక్కువ సంఖ్యలో రాష్ట్ర కమిటీలోకి తీసుకున్నందుకు రాష్ట్ర నాయకత్వానికి, అదే రకంగా పార్టీ నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాము.